Welcome to Agmarks. ఈరోజు మనం వీడియోలో పత్తి విత్తనాలు నాటడం దగ్గర నుంచి రైతులు పంట దిగుబడి లాభాలు చవిచూసే వరకు మొత్తం వీడియోని మనం కూలంకుషంగా చూసే ప్రయత్నం చేద్దాం. మన దేశంలో ఆహార పంట అయిన వరి తర్వాత ఎక్కువగా పండించే పంట పత్తి. ఇది చాలా విలువైన వాణిజ్య పంట కాబట్టి చాలామంది తెల్ల బంగారం అని కూడా అంటూ ఉంటారు. పత్తి ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాల్లోనే ఎక్కువగా సాగవుతోంది. మన దేశంలో సుమారుగా నూట ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లలో ఈ పంటను రైతులు పండిస్తున్నారు. పత్తి వల్లే దూది వస్తుంది. ఈ దూదితోనే బట్టల తయారీ జరుగుతుంది. అందుకే స్పిన్నింగ్ మిల్లులు, బట్టల కంపెనీలు అన్నీ కూడా ఈ పత్తి పైన ఆధారపడి ఉంటాయి. కనుక ఇది చాలామందికి జీవనోపాధిని ఇచ్చే పంటగా కూడా చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో పత్తి పంటను వర్షంపై ఆధారపడి సాగు చేస్తారు. సాగు చేయడానికి కొంచెం కష్టమైన పంట అయినా కూడా మంచి లాభాలిచ్చే పంట కావటంతో రైతులు ప్రతి సంవత్సరం ఈ పంటను సాగు చేస్తూ వస్తున్నారు. ఇక ఈ పత్తి పంట కాలం ఎంత అని చూస్తే పత్తి పంట పూర్తి కాలం సుమారుగా ఆరు నెలల వరకు, అంటే నూట అరవై నుండి నూట తొంభై రోజుల మధ్య ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో సాగు చేయటానికి ఈ పంట చాలా అనువుగా ఉంటుంది. కనుక ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో వాతావరణంపై ఆధారపడి విత్తనాలను విత్తుతారు. ఇక అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో కోతకు వస్తుంది. ఇక ఈ పత్తి విత్తడానికి వాతావరణ పరిస్థితులు కూడా ఒక్కసారి చూస్తే పత్తి పంటకు ఎలాంటి వాతావరణం సరిపోతుంది అంటే ఎండలు బాగా కాస్తూ తక్కువ తేమ, పొడిగాలి ఉంటే పత్తి బాగా పెరుగుతుంది. పత్తి మొలకెత్తడానికి కనీసం పదిహేను డిగ్రీల సెల్సియస్, అలాగే పంట పెరుగుతున్న రోజుల్లో అయితే ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రత ఉంటే చాలా మంచిది. సుమారుగా ఆరు వందల నుంచి పన్నెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం పత్తికి సరిపోతుంది. కనీసం అరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత విత్తనాలు విత్తితే మంచి మొలకల శాతం అనేది ఉంటుంది. అయితే జూలై మొదటి పక్షం తర్వాత పత్తిని విత్తుకుంటే గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ వర్షం పడితే బంతులు, పూతలు కుళ్ళిపోయి అదే కోత సమయంలో వర్షం పడితే పత్తి నాసిరకం అవుతుంది. కనుక పంట దిగుబడి కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఇక ఈ పత్తి కోసం ఎలాంటి నేలలు సరిపోతాయి అన్నది ఒక్కసారి చూస్తే ఈ పంటను అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. అయితే నేల యొక్క పీహెచ్ స్థాయి ఆరు నుండి ఎనిమిది మధ్యలో ఉండాలి. వర్షాధారంగా పండించే పత్తికి నల్లరేగడి నేలలు చాలా అనుకూలంగా ఉండటంతో పాటు పంట దిగుబడి చాలా అధికంగా వస్తుంది.
ఇక ఈ పత్తి పంట పెరిగే దశలు కూడా ఒక్కసారి మనం చూస్తే, పత్తి పంటను ఎక్కువ దిగుబడి కోసం సాగు చేయాలి అంటే దాని పెరుగుదల దశల గురించి రైతులు తెలుసుకోవటం చాలా అవసరం. ప్రతి దశలో మొక్కకు అవసరమైన పోషకాలు, నీటి మోతాదు, తెగుళ్ల నివారణ పద్ధతులు వేర్వేరుగా ఉంటాయి. పత్తి విత్తినప్పటి నుండి కోత దాకా సుమారు ఆరు నుండి ఏడు నెలల వ్యవధిలో మొక్క పలు దశల్లో అభివృద్ధి చెందుతుంది. ఈ దశలనింటూ గుర్తించి తగిన వ్యవసాయ పద్ధతులు అనుసరిస్తే మంచి దిగుబడి సాధించవచ్చు. ఇక పత్తి పంట వృద్ధి దశలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దాం. మొట్టమొదటిగా మొలక దశ. పత్తి విత్తనాన్ని నేలలో విత్తిన ఐదు నుండి పది రోజుల్లో మొలక రావటం ప్రారంభమవుతుంది. ఈ దశలో తేమ, సరైన ఉష్ణోగ్రత అంటే కనీసం పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా అంతకంటే ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. తేమ తక్కువగా ఉంటే మొలకల శాతం తగ్గిపోతుంది. ఇక రెండోది శాఖ దశ. విత్తిన పదో రోజు నుంచి ముప్పై ఐదు రోజుల వరకు మొక్క ఆకులు, కొమ్మలు, వేళ్ళు బలంగా అభివృద్ధి చెందుతాయి. ఈ దశలో మొక్కలకు అవసరమైన పోషకాలను అందించాలి. ఎక్కువగా ఆకుపచ్చ ఆకులు పెరగటం వల్ల ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది. నత్రజని ఎరువు ఈ దశలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇక మూడోది కుసుమ దశ. ముప్పై ఐదో రోజు నుంచి అరవయో రోజు మధ్యలో మొక్కలపై చిన్న పుష్పపు మొగ్గలు, స్క్వేర్లు అంటారు వీటిని, ఇవి కనిపించటం ప్రారంభమవుతుంది. ఇవే తర్వాత పువ్వులుగా మారుతాయి. ఈ దశలో కీటకాల నివారణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మొగ్గలు నేలపై పడిపోకుండా మొక్కలకు నీటి మోతాదు సరైన విధంగా అందించాలి. ఇక నాలుగవది పుష్పదశ. అరవయో రోజు నుంచి తొంభయో రోజు వరకు మొగ్గలు పుష్పాలుగా మారుతాయి. మొదట తెల్లగా కనిపించే పుష్పాలు తర్వాత గులాబీ రంగులోకి మారుతాయి. ఈ దశలో నీటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎరువుల్లో పొటాష్, ఫాస్ఫరస్ను అందించాలి. క్రిమి నివారణకు తగిన మందుల పిచికారీ కూడా అదే టైంలో చేయాలి. ఇక ఐదోది పింజలు ఏర్పడే దశ. తొంభయో రోజు తర్వాత పుష్పాల స్థానంలో పింజలు ఏర్పడటం ప్రారంభమవుతుంది. పింజలు అనేవి చిన్నగా మొదలై క్రమంగా పరిపక్వతకు చేరుతాయి. ఒక్కో పింజలో ముప్పై రెండు నుండి నలభై విత్తనాలు ఉంటాయి. పింజల్లో నూలు ఏర్పడే సమయంలో తేమ ఎక్కువగా ఉంటే కుళ్ళిపోవచ్చు. తెల్ల ఈగలు, బాల్ వామ్ వంటి కీటకాలను ఈ దశలో వీలైనంత అదుపు చేసుకోవాలి. ఇక ఆరోది పింజలు తెరుచుకునే దశ లేదా కోత దశ అంటారు. నూట యాభయో రోజు నుంచి పింజలు మెల్లగా తెరుచుకుంటాయి. ఈ దశలోనే పత్తి కోత మొదలు పెడతారు. కోతను దశల వారీగా నాలుగు నుండి ఐదు విడతలుగా చేయాలి. తడి వాతావరణంలో కోత తీయకూడదు, ఎందుకంటే పత్తి నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. కోత తర్వాత పత్తిని బాగా ఎండబెట్టి నిల్వ చేయాలి. ఈ విధంగా పత్తి పంట మొలక నుండి కోత వరకు ఆరు ముఖ్య దశల్లో అభివృద్ధి చెందుతుంది.
ఇక ఈ పత్తిలో రకాలను కూడా ఒక్కసారి చూస్తే పత్తి అనేది వేర్వేరు లక్షణాల ఆధారంగా వివిధ రకాలుగా మనకు లభిస్తుంది. ప్రధానంగా పత్తిని రెండు విధాలుగా వర్గీకరిస్తారు. ఒకటి మూలం ఆధారంగా, రెండవది నూలు పొడవు ఆధారంగా. మూలం ఆధారంగా అయితే పత్తిని రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి దేశీ పత్తి. ఇది మన దేశంలో సాధారణంగా పండే పాతకాలపు రకం. తక్కువ నూలు పొడవుతో ఉంటుంది. తక్కువ దిగుబడైనా కలుషిత వాతావరణానికి ఇది తట్టుకోగలదు. ఇక రెండోది అమెరికన్ పత్తి. ఇది విదేశీ మూలం నుంచి వచ్చిన హైబ్రిడ్ రకం. ఎక్కువ దిగుబడి, మెత్తటి మరియు పొడవైన నూలుతో వస్తుంది. పత్తి విత్తనాల నుండి వచ్చే నూలు పొడవును బట్టి పత్తి ప్రధానంగా నాలుగు రకాలుగా మనకు లభిస్తుంది. ప్రతి రకానికి తగిన ఉపయోగం, నాణ్యత, ధర వేర్వేరుగా ఉంటుంది. అయితే వీటిలో మొదటిది చిన్న నూలు పొడవు పత్తి. ఈ రకానికి నూలు పొడవు ఇరవై మిల్లీమీటర్ల లోపు ఉంటుంది. నూలు తక్కువ పొడవు ఉండటం, అలాగే దృఢంగా ఉండకపోవటం వల్ల దీని నాణ్యత తక్కువగా ఉంటుంది. ఇది ప్రధానంగా దేశీ పత్తి రకాల్లో కనిపిస్తుంది. తక్కువ నీటితో సాగు చేయవచ్చు, కానీ మార్కెట్ విలువ తక్కువగా ఉంటుంది. కాబట్టి తక్కువ నాణ్యత గల వస్త్రాల తయారీలో మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఇక రెండోది మధ్యస్థ నూలు పొడవు పత్తి. ఈ పత్తి రకానికి నూలు పొడవు ఇరవై మిల్లీమీటర్ల నుండి ఇరవై నాలుగు మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది. ఇది యావరేజ్ క్వాలిటీ కలిగి ఉంటుంది. సాధారణ వస్త్రాల తయారీలో దీన్ని వాడతారు. అమెరికన్ పత్తిలోని కొన్ని రకాల విత్తనాలు ఈ కేటగిరీలోకి వస్తాయి. ఈ పత్తిని సాధారణంగా తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇక మూడోది పొడవైన నూలు పత్తి. ఈ రకానికి నూలు పొడవు ఇరవై నాలుగు మిల్లీమీటర్ల నుండి ఇరవై ఏడు మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఉత్తమ నాణ్యత గల నూలును అందిస్తుంది. ఈ రకం పత్తి నుండి మెత్తటి క్వాలిటీ వస్త్రాలు తయారవుతాయి. మార్కెట్లో దీనికి మంచి డిమాండ్ కూడా ఉంటుంది. ఇది వాణిజ్యపరంగా విలువైన పత్తి రకంగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగోది అత్యంత పొడవైన నూలు పత్తి. ఈ రకం పత్తికి నూలు పొడవు ఇరవై ఏడు ఎంఎం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది మంచి నాణ్యత కలిగిన పత్తి. నూలు చాలా పొడవుగా, మెత్తగా, బలంగా ఉంటుంది. దీని నుండి premium class fabrics, luxury brands అయిన వాటిని తయారు చేస్తారు. ఈజిప్షియన్ cotton రకం అనేది ఈ రకం నూలును ఇస్తుంది. ఇది దిగుబడిలో తక్కువైనా కూడా ధరలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక పత్తి విత్తన ఎంపిక ఎలా ఉంటుందో ఒక్కసారి చూస్తే మార్కెట్లో పత్తి విత్తనాలు రెండు రకాలుగా మనకి లభ్యమవుతాయి. ఒకటి బీటీ పత్తి, ఇంకొకటి నాన్ బీటీ పత్తి. బీటీ పత్తి అంటే ఇందులో ఒక బీటీ జీను అనేది ఉంటుంది. దీనివల్ల పంటకి నష్టం కలిగించే బాల్ వార్మ్ అంటే గింజలు తినేసే పురుగు పట్టకుండా ఉంటుంది. కనుక పురుగుల మందులు తక్కువగా వేసినా సరిపోతుంది. దాంతో మనకి దిగుబడి కూడా బాగా వస్తుంది. అందుకే చాలామంది రైతులు ఇవే విత్తనాలు వాడుతున్నారు.
ఉదాహరణకి Rasi six fifty nine, Bunny B T, Ankur B T లాంటి రకాలు. అయితే ఒక విషయం ఇక్కడ మర్చిపోకూడదు. బీటీ విత్తనాన్ని ప్రతి సంవత్సరం కొత్తగా కొనాలి. మనం పెంచిన పంట నుంచి వచ్చిన విత్తనాన్ని మళ్ళీ విత్తలేం. అలాగే ప్రభుత్వం చెప్పే నిబంధన ప్రకారం బీటీ విత్తనం విత్తినప్పుడు ఇరవై శాతం స్థలంలో నాన్ బీటీ విత్తనం కూడా తప్పనిసరిగా విత్తాలి. ఇప్పుడు నాన్ బీటీ పత్తి గురించి మాట్లాడుకుంటే ఇది పాతకాలపు దేశీ విత్తనాలు లాంటివి. ఇందులో బీటీ జీను ఉండదు. అందుకే పురుగులు ఎక్కువగా వస్తాయి. వీటికి మందులు కూడా ఎక్కువగానే చల్లాలి. కానీ దీని మంచి విషయం ఏంటంటే రైతు మళ్ళీ తాను వాడిన విత్తనాన్ని తిరిగి వాడుకోవచ్చు. అలాగే దీని ధర తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి Sudha M C U five, Jayadhar, A K A eight four zero one లాంటి రకాలు. అందుకే ఎక్కువ దిగుబడి, తక్కువ పురుగుల ఇబ్బంది కావాలంటే బీటీ పత్తి విత్తనాలను ఎంచుకోవచ్చు. లేదు తక్కువ ఖర్చుతో సేంద్రియంగా సాగు చేయాలంటే నాన్ బీటీ పత్తి విత్తనాలు బెస్ట్ అని చెప్పుకోవాలి. మీ భూమి పరిస్థితికి అనుగుణంగా ఈ రెండు రకాలలో ఏదైనా మీరు ఎంచుకోవచ్చు. కొన్ని నాణ్యమైన దిగుబడినిచ్చే దేశీ రకాలు, అమెరికన్ రకాలు, అలాగే సంకర రకాల గురించి కూడా ఒక్కసారి చూద్దాం. మొదటి దేశీ రకాలలో అయితే ఫస్ట్గా చెప్పుకోవాల్సింది అరవింద. దీన్నే N D L A two seven zero eight అంటాం. ఇది దేశీ పత్తి రకంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైంది. ఈ రకం ప్రధానంగా రాయలసీమ, ముంగారి, హంగారి ప్రాంతాల్లో ఎర్ర మరియు నల్ల మట్టికి అనువుగా ఉంటుంది. ఇది స్వల్పకాలిక రకం. దీని పంటకాలం సుమారుగా నూట అరవై రోజులుంటుంది. ఈ రకం ద్వారా హెక్టారుకు సగటున పదిహేను క్వింటాళ్ల పత్తి దిగుబడి లభిస్తుంది. పత్తి పింజ పొడవు సుమారుగా ఇరవై రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. దూది శాతం సుమారుగా ముప్పై ఐదు శాతం వరకు ఉండటంతో మంచి గిన్నింగ్ అవుట్పుట్ లభిస్తుంది. ఈ రకం పత్తి ముప్పై నంబర్ నూలు తయారీకి అనుకూలంగా ఉంటుంది. తక్కువ నీటి అవసరంతో వేగంగా పండే ఈ రకం రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలనిచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక రెండవది జయధర్. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో విడుదలైన రకం. ఇది దేశీ పత్తి రకం. ఇది ముఖ్యంగా రాయలసీమ, పశ్చిమ ప్రాంతాలకు చాలా అనుకూలంగా ఉండే రకం. ఈ రకం బెట్టు పరిస్థితులను తట్టుకోగలదు మరియు చౌడు భూముల్లో కూడా మంచి దిగుబడిని ఇస్తుంది. ఈ పంటకు సుమారు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై రోజుల వరకు కాలపరిమితి ఉంటుంది. హెక్టారుకు సుమారుగా ఆరు నుండి ఎనిమిది క్వింటాళ్ల వరకు దిగుబడి ఇవ్వగలదు. దీనిలో పింజ పొడవు సుమారు ఇరవై రెండు మిల్లీమీటర్లుంటుంది. దూది శాతం కూడా సుమారు ముప్పై ఒక్క శాతం ఉండటం వల్ల మంచి నాణ్యత కలిగిన పత్తి ఉత్పత్తి అవుతుంది. అలాగే ఇది ఇరవై ఆరు శాతం నెంబరు నూలు తయారీకి అనుకూలంగా ఉంటుంది. దానివల్ల పరిశ్రమల దృష్టిలో కూడా ఇది విలువైన పత్తి రకంగా గుర్తింపు పొందింది. ఇక మూడోది శ్రీనంది. దీన్నే N D L A two four sixty three రకం అని కూడా అంటాం. దీని కాల పరిమితి నూట అరవై రోజులు. హెక్టారుకు ఇరవై నుండి ఇరవై రెండు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. పింజ పొడవు ఇరవై రెండు మిల్లీమీటర్లు ఉండి దూది శాతం ముప్పై ఆరు పాయింట్ ఐదు వరకు ఉంటుంది.
ఇరవయో నెంబర్ నూలుకి అనుకూలంగా ఉంటుంది. ఇక నాలుగవది యాగంటి. దీన్నే N D L A two nine double three రకం అంటాం. ఇది రాయలసీమలోని ముంగారి, హింగారి ప్రాంతాలకు అనువైనది. ఇది నూట యాభై రోజుల కాలపరిమితి గల స్వల్పకాలిక రకం. పింజ పొడవు ఇరవై రెండు మిల్లీమీటర్లు ఉండి దూది ముప్పై ఏడు శాతం ఉంటుంది. ఇరవయో నెంబరు నూలుకి ఇది అత్యంత అనువైనది. ఇక అమెరికన్ రకాలేంటో కూడా ఒకసారి చూద్దాం. మొదటిది కృష్ణ. దీన్నే ఏసీ వన్ డబల్ టూ అంటాం. మాగాణి భూముల్లో వరి తర్వాత సాగుకు అనుకూలమైన రకం. నూట నలభై నుండి నూట నలభై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఉంటుంది. ఇక దిగుబడి ఇరవై ఐదు క్వింటాళ్లు హెక్టారుకు, పింజ పొడవు ఇరవై ఆరు మిల్లీమీటర్లు ఉంటుంది. దూది శాతం ముప్పై మూడు శాతం వరకు ఉంటుంది. నలభయో నెంబరు నూలు తయారీకి అనుకూలంగా ఉంటుంది. ఇక వేసవి పంటగా కూడా దీన్ని అనుకూలమైనదని చెప్పవచ్చు. ఇక రెండవది ఎంసీయు ఫైవ్. అన్ని ప్రాంతాలకు అనుకూలమైన రకం ఇది. పచ్చదోమను కొంతవరకు తట్టుకోగలదు. కాల పరిమితి సుమారు నూట ఎనభై రోజులు. హెక్టారుకు సుమారు ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. పింజ పొడవు సుమారుగా ముప్పై నుండి ముప్పై రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. దూది శాతం కూడా సుమారు ముప్పై నాలుగు శాతం ఉంటుంది. యాభై నుండి అరవయో నెంబర్ నూలు తయారీకి అనువైనది. ఇది వర్షాధారమైన నీటితో పాటు చెరువు నీటితో కూడా పండించుకోవచ్చు. ఇక మూడవది కాంచన. దీన్ని L P S one forty one రకం అంటాం. ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది. పంటకాలం నూట అరవై నుండి నూట డెబ్బై రోజుల కాలపరిమితి గల రకం. హెక్టారుకు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడిని కూడా ఇస్తుంది. దీనికి పింజ పొడవు ఇరవై ఆరు మిల్లీమీటర్లు, దూది శాతం సుమారుగా ముప్పై నాలుగు శాతం ఉంటుంది. ఇది నలభయో నెంబర్ నూలు తయారీకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది తెల్లదోమను, ఆల్టర్నేరియా మచ్చ తెగులు, పండాకు తెగులును తట్టుకోగలదు. కానీ పచ్చదోమను తట్టుకోలేకపోతుంది. ఇక నాలుగవది Sivanandi. N D L H one seven double five రకం. ఇది రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన రకం. నూట అరవై నుండి నూట డెబ్బై రోజుల కాలపరిమితి కలిగి హెక్టారుకు పదహారు నుండి పదిహేడు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. పింజ పొడవు ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లుండి దూది శాతం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఉండి యాభై నెంబరు నూలు తయారీకి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇక ఐదవది శ్రీరామ. దీన్ని N D L H one nine three eight రకం అంటాం. ఇది రెండు వేల పదిహేను సంవత్సరంలో విడుదలైన రకం. అన్ని ప్రాంతాలకు అనుకూలమైన రకం. ఇది నూట అరవై నుండి నూట డెబ్బై రోజుల కాలపరిమితి కలిగి ఉంటుంది. కాయ బరువు నాలుగు పాయింట్ ఐదు నుండి ఐదు గ్రాముల వరకు ఉంటుంది. హెక్టారుకు ఇరవై రెండు నుండి ఇరవై మూడు క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. పింజ పొడవు ఇరవై ఎనిమిది నుండి ముప్పై మిల్లీమీటర్లు కాగా దూది శాతం సుమారు ముప్పై ఎనిమిది శాతం ఉంటుంది. ఇది నలభై నుండి అరవయో నెంబరు నూలు తయారీకి అనుకూలంగా ఉండి పచ్చదోమను కొంతవరకు తట్టుకోగలదు. ఇక ఆరోది ఎల్హెచ్డిపి పత్తి నెంబర్ వన్. ఇది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో విడుదలైన రకం. అధిక సాంద్రత అయిన పత్తి పంట సాగుకు అనుకూలమైన రకం ఇది.
పంటలో శాఖీయ కొమ్మలు లేకుండా ఉంటుంది. అలాగే కాల పరిమితి నూట నలభై ఐదు నుండి నూట యాభై ఐదు రోజులు ఉంటుంది. పింజ పొడవు ఇరవై ఎనిమిది మిల్లీమీటర్లు ఉండి జిన్నింగ్ శాతం ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఉండి పచ్చదోమ, బ్యాక్టీరియా వంటి తెగుళ్లకు మరియు బూజు తెగుళ్లను కూడా తట్టుకోగలదు. ఇక ఏడవది ఎల్కే ఎయిట్ సిక్స్ వన్ రకం. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో విడుదలైన రకం. అన్ని ప్రాంతాలకు అనువైనది. తెల్లదోమను, నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. పింజ పొడవు ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లుండి దూది శాతం సుమారుగా ముప్పై నాలుగు శాతం ఉంటుంది. ఇది యాభయో నెంబరు నూలు తయారీకి అనువుగా ఉంటుంది. పచ్చదోమ తక్కువగా కనిపిస్తుంది. పింజ గట్టిగా ఉంటుంది. ఇక ఎనిమిదవది ఎల్ త్రీ ఎయిట్ నైన్ రకం. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో విడుదలైన రకం. అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది. పంటకాలం నూట అరవై నుండి నూట డెబ్బై రోజులుండి హెక్టారుకు ఇరవై ఐదు నుండి ముప్పై క్వింటాళ్ల వరకు పత్తి దిగుబడి వస్తుంది. పింజ పొడవు ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లుండి దూది శాతం సుమారుగా ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. ఇది యాభయో నెంబర్ వరకు నూలు తయారీకి అనువుగా ఉంటుంది. బ్లాక్ ఆమ్, నల్లమచ్చ తెగుళ్లకు పూర్తి నిరోధకత కలిగి ఉంటుంది. తెల్లదోమ ఉన్న పరిస్థితిలో ఎంసీయు ఫైవ్ కన్నా ఎక్కువ దిగుబడి ఇస్తుంది. ఇక సంకర రకాలు చూసుకున్నట్లయితే మొట్టమొదటిది లాంగ్ cotton హైబ్రిడ్ సెవెన్. దీన్నే ఎల్ఏహెచ్హెచ్ సెవెన్ అంటారు. ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో విడుదలైన రకం. ఇది అన్ని ప్రాంతాలకు అనుకూలమైనది. అలాగే నూట అరవై నుండి నూట ఎనభై రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. హెక్టారుకు సుమారుగా ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. పింజ పొడవు ముప్పై నుండి ముప్పై రెండు మిల్లీమీటర్లుండి పచ్చదోమ మరియు కొంతవరకు నల్లమచ్చ తెగుళ్లను తట్టుకునే లక్షణాల్ని కలిగి ఉంటుంది. ఇక రెండోది ఎన్డిఎల్హెచ్హెచ్ టూ ఫార్టీ రకం. ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో విడుదలైన రకం. ఇది అన్ని ప్రాంతాలకు అనువైనది. కాలపరిమితి సుమారుగా నూట అరవై రోజులు. హెక్టారుకు సుమారు ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. పింజ పొడవు సుమారు ఇరవై తొమ్మిది నుండి ముప్పై మిల్లీమీటర్లు ఉంటుంది. ఇక దూది శాతం సుమారుగా ముప్పై ఏడు శాతం ఉండి ఇది నలభయో నెంబరు నూలు తయారీకి అనుకూలంగా ఉంటుంది. ఇక మూడవది ఎల్ఏహెచ్బి ప్రతి వన్. ఇది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో విడుదలైన రకం. ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం నుండి విడుదలైన మొట్టమొదటి అంతర్జాతుల సంకర రకం. పంటకాలం నూట ఎనభై ఐదు నుండి నూట తొంభై ఐదు రోజులుంటుంది. హెక్టారుకు ఇరవై నుండి ఇరవై రెండు క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. జిన్నింగ్ శాతం ముప్పై పాయింట్ ఒక్క శాతం ఉండి పింజ పొడవు ముప్పై ఏడు పాయింట్ ఒక్క మిల్లీమీటర్లు ఉంటుంది. ఇది పింజ అధిక దృఢత్వం, నాణ్యత కలిగిన రకం. పచ్చదోమను కొంతవరకు ఇది తట్టుకుంటుంది.
ఇక ఈ మధ్య కాలంలో పత్తి పంటలో కాయతొలిచే పురుగుల ఉధృతి చాలా ఎక్కువైపోయింది. అందుకే గత పదిహేనేళ్లుగా రైతులు ఎక్కువగా బీటీ విత్తనాలనే వాడుతున్నారు. మొదట్లో ఇవి బాగా పనిచేశాయి. కానీ గత మూడు నాలుగు సంవత్సరాలుగా గులాబీ రంగు పురుగు ఈ బీటీ విత్తనాల్లో ఉండే విష పదార్థానికి తట్టుకునే శక్తిని పెంచుకుంది. దాంతో ఈ పురుగు సమస్య కూడా పెద్దగా మారింది. ఇక మరోవైపు ప్రతి సంవత్సరం అదే పత్తి పంటను వేస్తూ పంట మార్పిడి చేయకపోవటం వల్ల భూమిలో పోషకాలు తగ్గిపోతున్నాయి. ఈ కారణంగా మొక్కలు బలహీనంగా తయారవుతున్నాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా సరైన పత్తి విత్తనాన్ని ఎంచుకొని శాస్త్రీయంగా సాగు చేస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక పత్తి విత్తనాలు విత్తే పద్ధతిని ఒక్కసారి చూస్తే, పత్తి సాగు చేయాలనుకునేవారు సరైన విత్తే పద్ధతిని అనుసరించటం ద్వారా మంచి మొలకలు పొందడం కాకుండా అధిక దిగుబడి కూడా సాధించవచ్చు. సాధారణంగా రైతులు పత్తి విత్తనాలను రెండు రకాల పద్ధతుల్లో విత్తుతారు. అందులో ఒకటి సాధారణ పద్ధతి అయిన డిబ్లింగ్ పద్ధతి, ఇక మరొకటి అధిక సాంద్రత పద్ధతి. ఈ డిబ్లింగ్ పద్ధతి అనగా ముందు నేలపై గీతలు వేసి కొంచెం లోతుగా గుంతలు తీసి అందులో ఒకటి లేదా రెండు విత్తనాలు వేస్తారు. ఆ తర్వాత వాటిని మట్టితో మూసే విత్తే పద్ధతి. ఈ విధానం చేతితో కానీ లేకపోతే చిన్న పరికరాల సాయంతో కానీ చేయవచ్చు. ఈ పద్ధతిలో ఎకరానికి సుమారు ఒక కిలో విత్తనం తీసుకుంటే వరుసల మధ్య తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య తొంభై సెంటీమీటర్ల దూరంతో విత్తుకోవాలి. ఇలా విత్తినప్పుడు ఎకరానికి నాలుగు వేల మొక్కల వరకు వస్తాయి. అదే అధిక సాంద్రత పద్ధతి అనగా సాధారణ పత్తి సాగుకు భిన్నంగా మొక్కల మధ్య మరియు వరుసల మధ్య దూరం తగ్గించి ఎకరానికి ఎక్కువ పత్తి మొక్కలు వచ్చే విధంగా నాటుకోవటం జరుగుతుంది. ఎకరానికి సుమారు రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం తీసుకొని వరుసల మధ్య తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య కేవలం పదిహేను సెంటీమీటర్ల దూరం ఉంచి విత్తితే ఎకరానికి ఇరవై తొమ్మిది వేల వరకు మొక్కలు వచ్చేలా ఉంటుంది. అలాగే ఈ పద్ధతిలో మెపిక్వాట్ క్లోరైడ్ అనే వృద్ధిని నియంత్రించే మందును ఒక మిల్లీ లీటరు ప్రతి లీటర్ నీటికి కలిపి విత్తిన నలభై ఐదో రోజు మరియు అరవై నుండి డెబ్బయో రోజుల్లో రెండు సార్లు పిచికారీ చేయటం వల్ల మొక్కలకు ఆకులు, కొమ్మలు ఎక్కువగా పెరగకుండా వాటి పెరుగుదలను తగ్గించి ఆ ప్లేస్లో కాయలు బరువుగా పెరిగేలాగా చేస్తుంది. దీనివల్ల అధిక సాంద్రత పద్ధతిలో దిగుబడి ఎక్కువగా కూడా వస్తుంది. ఈ మధ్య కాలంలో పత్తిని సాధారణ పద్ధతుల్లో కన్నా అధిక సాంద్రత పద్ధతుల్లోనే ఎక్కువగా పండిస్తున్నారు. ఇప్పుడు చాలామంది రైతులు పత్తి విత్తేకు న్యూమాటిక్ ప్లాంటర్ లేదా మార్కర్ అనే యంత్రాలను ఉపయోగిస్తున్నారు. ఇవి విత్తనాలను నేలలో సమాన దూరంలో ఒకే లైన్లో సమంగా వేయటానికి సహాయపడతాయి. ఈ మిషన్లతో విత్తినప్పుడు విత్తనం భూమిలో సమానంగా ఒకే లోతులో పడి మొలక ఒకేసారి బాగా రావటం జరుగుతుంది. ఒక ఎకరా భూమిని సాధారణంగా ఒకటి నుండి రెండు గంటల్లో నాటవచ్చు. విత్తనం మరియు రసాయన ఎరువులను ఒకేసారి వేయవచ్చు. మొక్కల సాంద్రత అధికంగా వచ్చే విధంగా వరుసల మధ్య దూరం మరియు మొక్కల మధ్య దూరం సర్దుబాటు చేసుకుని సరైన లోతులో పడే విధంగా ఈ ప్లాంట్ చాలా ఉపయోగపడుతుంది. ఈ యంత్రాలతో విత్తితే విత్తనాల వృధా తక్కువగా ఉంటుంది, కార్మిక అవసరం తగ్గిపోతుంది, సమయం కూడా ఆదా అవుతుంది, మొక్కలు బాగా పెరిగి దిగుబడి ఎక్కువగా వస్తుంది. అందుకే నేటి కాలంలో రైతులు కూడా ఎక్కువగా ఈ యంత్రాలను ఉపయోగిస్తున్నారు. న్యూమాటిక్ ప్లాంట్ ధర చూస్తే సుమారుగా యాభై వేల నుండి రెండు లక్షల వరకు బ్రాండ్ మీద ఆధారపడి ధర మారుతూ ఉంటుంది. ఇక విత్తన శుద్ధి ఎలా ఉంటుంది పత్తిలో అన్నది ఒక్కసారి చూస్తే, విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి మొదట ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు లేదా థియోమెథాక్సియం నాలుగు గ్రాములు కలిపి ఆ తర్వాత థైరం రెండు గ్రాములు లేదా కార్బాక్సిన్ మరియు థైరం మూడు పాయింట్ ఐదు గ్రాములతో విత్తన శుద్ధి చేసిన తర్వాత పది గ్రాముల ట్రైకోడర్మా విరిడి లేదా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్తో విత్తన శుద్ధి చేసినట్లయితే పంట తొలి దశలో అంటే నెల రోజుల వరకు ఆశించే చీడపీడల నుండి పంటను మనం రక్షించుకోవచ్చు. ఇక పత్తి పంటలో ఎరువుల యాజమాన్యం కూడా ఒక్కసారి చూస్తే ఎకరానికి నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియం అవసరమవుతుంది. ఈ పోషకాలను ఎరువుల మోతాదులో అయితే నూట పది కిలోల యూరియా, నూట యాభై కిలోల సూపర్ ఫాస్ఫేట్ వేయాలి. నలభై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయాల్సి ఉంటుంది. అయితే పోషకాలను డిఏపి రూపంలో వేస్తే యాభై కిలోల డిఏపి, ఎనభై నాలుగు కిలోల యూరియా, నలభై కిలోల పొటాష్ అవసరమవుతుంది. ఎకరానికి ఐదు టన్నుల పశువుల ఎరువు చివరి దుక్కులో వేయాల్సి ఉంటుంది. ఇక ఎరువులు వేసుకునే సమయం చూసుకున్నట్లయితే సిఫార్సు చేసిన భాగం మొత్తాన్ని అంటే నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా యాభై కిలోల డిఏపిని దుక్కిలో వేయాల్సి ఉంటుంది. పైపాటుగా అనగా విత్తిన ఇరవై నుండి నలభై మరియు ఎనభై రోజుల్లో ఇరవై ఐదు కిలోల యూరియా, పది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ నాలుగు సార్లు మొక్కకు అందించాలి. పైపాటుగా డిఏపి లేదా ఇరవై ఇరవై సున్నా పదమూడు వంటి కాంప్లెక్స్ ఎరువులు వాడకూడదు. పత్తిలో సూక్ష్మ పోషకాల లోపాలు అలాగే జీవక్రియల లోపాలు ఎందుకు వస్తాయి, ఇక వాటి యాజమాన్య పద్ధతులేంటో ఒక్కసారి చూద్దాం. ఒకే పొలంలో పంట మార్పిడి చేయకుండా పత్తిని అనేక సంవత్సరాలుగా పండించటం వలన పైరు పైన జింక్, మెగ్నీషియం, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. మెగ్నీషియం లోపమైతే ఈ లోపం వల్ల మొదట ముదురు ఆకుల అంచులు పసుపు రంగుకు మారుతాయి. ఆ తర్వాత ఆకులు ఎర్రగా మారి ఎండిపోయి రాలిపోతాయి. ఆకుల ఈనెలు మాత్రం రంగు మారకుండా ఆకుపచ్చగా ఉంటాయి. పొటాషియం ఎక్కువగా ఉన్న నేలలో ఈ లోపం కనిపిస్తూ ఉంటుంది. వీటి నివారణకు లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున మెగ్నీషియం సల్ఫేట్ను కలిపి పైరు వేసిన నలభై ఐదు మరియు డెబ్బై ఐదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేస్తే సరిపోతుంది. ఇక జింకు లోపం ఉన్నట్లయితే మొక్కలో లేత మరియు మధ్య ఆకుల మధ్య కనిపిస్తుంది. ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం పసుపు పచ్చగా మారుతుంది. కొమ్మ చివరి ఆకులు చిన్నవిగా ముడతలు పడి కణుపుల మధ్య దూరం తగ్గుతుంది. మొక్క గిడసబారిపోతుంది. ఈ లక్షణాలు అనుకూల వాతావరణ పరిస్థితులు, ఒకే రక పంట సాగు, భూస్వర ఎరువులు ఎక్కువగా వాడటం, చేదు భూములు, సహజ సిద్ధంగా లోపం కలిగిన నేలల వల్ల వస్తుంది. ఇక నివారణకు రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను లీటర్ నీటికి కలిపి రెండు లేదా మూడు సార్లు ప్రతి ఐదు రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఇక బోరాన్ లోపం కనిపించినట్లయితే పూలు చిన్నవిగా మారటం, పూత మరియు పిందె రాలటం, మొక్కలు గిడసబారి కాండంపై పగుళ్లు రావటం జరుగుతుంది. సున్నం ఎక్కువగా ఉన్న నేలల్లో వర్షాభావ మరియు అధిక వర్షపాతం ఉన్నప్పుడు ఈ లోపం కనిపిస్తుంది. దీని నివారణకు పైరు వేసిన అరవై మరియు తొంభై రోజుల తర్వాత లీటర్ నీటికి ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బోరాక్స్ను కలిపి ఒకటి లేదా రెండు సార్లు ఏడు నుండి పది రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. ఇక పత్తిలో పూత, పిందె రాలటం ఇలాంటి లక్షణాల గురించి ఒక్కసారి తెలుసుకుంటే, ప్రతికూల పరిస్థితుల్లో అధిక తేమ, మొక్కల జీవన ప్రక్రియలో వచ్చే మార్పుల వల్ల లేదా కాండం తొలచు పురుగుల వల్ల కలిగే నష్టం వల్ల పత్తిలో అరవై మరియు డెబ్బై శాతం వరకు పూత, పిందె రాలటం జరుగుతుంది. దీని నివారణకు నాప్థలిన్ ఎసిటిక్ యాసిడ్ పది పీపీఎం కలిగిన ఫ్లోనోఫిక్స్ ఐదు లీటర్ నీటికి ఒక్క మిల్లీ లీటర్ చొప్పున కలిపి పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేయాలి. ఫ్లోనోఫిక్స్ను విడిగా కానీ లేదా లీటర్ నీటికి ఇరవై గ్రాముల డిఏపి లేదా యూరియా ద్రావణంతో కలిపి కానీ పిచికారీ చేస్తే ఫలితం చాలా బాగుంటుంది. ఇక పత్తిలో నీటి యాజమాన్య పద్ధతులు చూసినట్లయితే పత్తి పైరు ఎక్కువ నీటిని తట్టుకోలేదు కనుక నీరు ఎక్కువగా పెట్టకూడదు. భూమిలో ఉన్న తేమను బట్టి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. పత్తిలో పూత, పిందె, కాయ తయారయ్యే దశలు నీటికి క్లిష్టమైనవి. ఈ దశలో మెట్ట వస్తే పూత, పిందె, కాయ రాలిపోతుంది. కావున నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. ఖరీఫ్ సీజన్లో రెండు నుండి మూడు తడులు, రబీ సీజన్లో ఆరు తడుల వరకు అవసరం ఉంటుంది. నీరు కట్టి రసాయన ఎరువులు వేసి పంటకాలం పొడిగించకూడదు. గులాబీ రంగు పురుగు ఉధృతి అధికంగా ఉండటంతో రబీ లేదా వేసవి పంటను వేయకపోవటమే చాలా మంచిది. ఇక పత్తిలో కలుపు నివారణ చర్యలు కూడా ఒక్కసారి చూసినట్లయితే విత్తే ముందు ఫ్లూక్లోరాలిన్ నలభై ఐదు శాతం ఎకరాకి లీటర్ చొప్పున పిచికారీ చేసి భూమిలో కలియదున్నుకోవాలి. లేదా పెండిమిథాలిన్ ముప్పై శాతం ఎకరాకు ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు విత్తిన వెంటనే కానీ మరుసటి రోజున కానీ పిచికారీ చేయాలి.
విత్తిన ఇరవై ఐదు నుండి ముప్పై రోజులకు అంతర్కృషి చేయటానికి అవకాశం లేనప్పుడు గడ్డిజాతి మొక్కల నివారణకు ఎకరాకు నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజాలోపాప్ ఇథైల్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇక వెడల్పాటి ఆకు కలుపు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఎకరాకు రెండు వందల యాభై మిల్లీలీటర్ల పైరిథాయోబ్యాక్ సోడియంను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఖరీఫ్ సీజన్లో వర్షాలు ఎక్కువగా ఉండి అంతర్కృషి చేయటానికి వీలు లేనప్పుడు ఎకరాకి లీటర్ పారాక్వాట్ ఇరవై నాలుగు శాతం మందును రెండు కిలోల యూరియా లేదా అమ్మోనియం సల్ఫేట్తో రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పత్తి మీద పడకుండా వరుసల మధ్య కలుపు మీద మాత్రమే పడేటట్టు జాగ్రత్తగా పిచికారీ చేయాలి. ఇది ఇవాల్టి వీడియోలో patti saagu గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఇక పార్ట్ టూలో చీడపీడలు, వివిధ రకాల పత్తి దిగుబడులు, మార్కెట్ ధరల గురించి మరింత సమాచారం తెలుసుకుందరు కానీ చూస్తూనే ఉండండి Agmarks.